వెల్ఫేర్ మైనారిటీ సొసైటీ ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఇది పొలిటికల్ పార్టీలకు వ్యతిరేకంగా, పొలిటికల్ పార్టీలకు ఇది ఏమాత్రం సంబంధం లేకుండా ఈ కార్యక్రమం జరుగుతున్నది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కానీ, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కానీ ఈ కార్యక్రమం జరగడం లేదు. ఏ మతాలకు, ఏ కులాలకు వ్యతిరేకం కానీ ఈ కార్యక్రమం జరగడం లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక నల్ల చట్టాన్ని వ్యతిరేకించడానికి ముస్లిం సమాజం, భారతదేశమంతా కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీదకు వచ్చిన దరిమిలా ఆ బిల్లుకు సంబంధించి మన పట్టణంలో కూడా ఈరోజు మనం అందరం కూడా ఏకం కావడం జరిగింది. ఇది ఒకరి హక్కులకు భంగం కలిగించేటువంటి సమస్య కాదు, ఒకరి మతాల జోక్యం చేసుకునేటువంటి సమస్య కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సమస్య కాదు. మన హక్కులను కాలరాయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని మనం వ్యతిరేకిస్తూ మన హక్కులను కాపాడుకోవడానికి మనం అందరం కూడా కలవడం జరిగింది. కాబట్టి దయచేసి మేము ర్యాలీలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ మనవి చేసేది ఏంటంటే, మన వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఏ పార్టీ సంబంధించినా కూడా పార్టీ మన ఇంటి వరకే. ఇక్కడ మాత్రం ముస్లిం సమాజానికి జరుగుతున్న నష్టానికి అందరూ కూడా కలిసి మెలిసి గళం ఎత్తి మనం నిలబడడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు చేపట్టాలని మేము మనవి చేస్తున్నాం. అదే ప్రకారంగా ఇస్లాం అంటేనే ఒక క్రమశిక్షణ. మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఇప్పటికీ కాదు, రాబో ఖయామత్ వరకు, ప్రళయ దినం వరకు కూడా మనకు అద్భుతమైనటువంటి క్రమశిక్షణ నేర్పినటువంటి మహా మహా గొప్ప ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అందుకని మనం ర్యాలీలో పోయేటప్పుడు ఎక్కడ పడితే అట్లా పోకుండా, రోడ్లు మొత్తం ఆక్యుపై చేయకుండా, క్రమశిక్షణగా ఒక రోడ్డును ప్రజలు, వాహనాలు తిరగడానికి అవకాశం కల్పిస్తూ ఒక రోడ్డులోనే మనం వెళ్ళాలి. అదే రోడ్డు నుంచి మళ్ళీ మనం తిరిగి రావాలి. పోలీస్ శాఖ వారికి తప్పనిసరిగా సహకరించాలి. పార్టీల నినాదం ఏమాత్రం మన ర్యాలీలో కానీ మీటింగ్లలో కానీ ఉండకూడదు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. నినాదాలు కూడా ఏ నినాదం ఇవ్వాలో మేము ఆ నినాదం గురించి తెలియజేస్తాం. ఆ నినాదమే మీరు ఆ ర్యాలీలో కానీ సభల్లో కానీ మీరు ఇవ్వాల్సి ఉంది. మాట్లాడేటప్పుడు కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, जो भी हजरात यहाँ बैठे हुए हैं, हमारे मौलाना हजरात, जो भी हमारे लीडरान यहाँ पे बैठे हुए हैं, शहर के जो बड़े हजरात बैठे हुए हैं, जो भी हजरात हो, अपनी पार्टी के बारे में यहाँ पे कुछ भी बोला नहीं जाएगा। किसी बात को, हमारे वजूद को मिटाने की साजिश हो रही है, इसके खिलाफ में जो है हमें आवाज उठाना है और हमें ऐसी आवाज उठाना है, इस बिल को जब तक केंद्र सरकार वापस नहीं लेती, उस वक्त तक भी हमें ये आवाज को आगे बढ़ाने में कामयाब होना ही है। जब केंद्र सरकार रैतों की जो एजिटेशन हुई थी, 700 लोग वो अपने जान को कुर्बान किए, केंद्र सरकार ने उस एजिटेशन को, उस रुकावट को केंद्र सरकार रैतों से जाके माफी मांग कर उस कानून को वापस लिया।
भाई, ఈరోజు మన ముస్లిం సమాజాన్ని హక్కులని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చిన నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తూ దేశంలో మొత్తము మన ముస్లిం సమాజము ఒకటే, ముస్లిం సమాజం అంతా ఒకటే దేశంలో ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన గుత్తి ముస్లిం సమాజము ఆ ర్యాలీలో పాల్గొనడానికి ఇంతమంది వచ్చిన వాళ్ళకి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మన ముస్లిం సమాజానికి తెలియని విషయము, ఈ చట్టంలో వెరీ డేంజరస్ ఇష్యూ గురించి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ చట్టం వచ్చిన తర్వాత, అమలు వచ్చిన తర్వాత వేరే మతస్థుల మెంబర్లు ఉన్నా కూడా, లేకుంటే కలెక్టర్ సూపర్వైజ్ చేసినా కూడా, లేకుంటే గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసుకున్నా కూడా మన ప్రాపర్టీలు ఎక్కడికి పోవు. కానీ అందరూ తెలుసుకున్న విషయం ఒకటి, దయచేసి బాగా వినండి. ఈ చట్టాన్ని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదో పేద ముస్లింలు అభివృద్ధి కోసము, పేద ముస్లింల కోసం అభివృద్ధి కోసము, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళకి మంచి చేసే ఉద్దేశంతో ఈ బిల్లు తెచ్చామని కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో పదే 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 చెప్తున్నది. మిత్రులారా, పెద్దలారా, మన మత పెద్దలారా, మీరు ఇండ్లుగా పోయి ఒక్కసారి మన పార్లమెంట్ బిల్లు డిస్కస్ చేసేటప్పుడు మన ప్రముఖ న్యాయవాది కపిల్ సిబాల్ గారు ఒక సందేశం ఇచ్చారు, ఒక ఉపన్యాసం చేశారు. దయచేసి అందరూ పోయి యూట్యూబ్లో కొడితే కపిల్ సిబాల్ గారి సందేశం మీరు ఒక్క తూరి వినండి. మనకి ఫ్యూచర్లో మన వక్ఫ్ బోర్డ్ పరిస్థితి ఏంది, మన వక్ఫ్ ఆస్తులు ఏమవుతాయి అనేది ఆయన క్లారిటీగా, క్లియర్గా చెప్పారు. దీంట్లో మేజర్ ఇష్యూ ఏమంటే, మన ముస్లిం సమాజాన్ని వాళ్ళు ఉద్ధరించడానికి కాదు, లేకుంటే ఇంకోటి ఇంకోటి కాదు. దీనికి మన లీగల్గా చట్ట ప్రకారం ఏమంటే, ఎవరన్నా ప్రాపర్టీస్లో 12 ఏళ్ళు కంటిన్యూగా పొజిషన్లో ఉంటే వాళ్ళకి అడ్వర్స్ పొజిషన్ కింద వాళ్ళకని డిక్లేర్ చేస్తారు, అది చట్టము. కానీ యూపీఏ ప్రభుత్వము ఈ విధంగా వక్ఫ్ ప్రాపర్టీని అన్యాయంగా వేరే వాళ్ళు ఆక్రమించి చేసుకున్నారు, అది న్యాయం కాదని చెప్పి 2013లో ఈ చట్టాన్ని సవరిస్తూ వాళ్ళు ముస్లిం సమాజ అభివృద్ధి కోసము ఎంతో ఉన్నతంగా ఆలోచించి వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ చట్టంలో ఒక అమెండ్మెంట్ చేశారు. అది ఏమంటే, 50 ఏళ్ళు కానీ, 60 ఏళ్ళు కానీ, 30 ఏళ్ళు కానీ, ఎవరు కానీ వక్ఫ్ ప్రాపర్టీలో అక్రమంగా ఉంటే ఆ ప్రాపర్టీ వాళ్ళకే చెందుతుంది లీగల్గా అని 2013లో ఒక చట్టం చేశారు. ఈ అందరికీ సమాజానికి ఇప్పుడు ఏం కనబడుతుందంటే, దాంట్లో వేరే మతస్థులు మెంబర్లుగా ఉన్నారు, కలెక్టర్ దానికి సూపర్వైజ్ చేస్తారు, కలెక్టర్ లేని పక్షంలో ప్రభుత్వ ప్రతినిధి దాన్ని చూస్తారా, సమాజం అంతే చూస్తుంది. అది కాదు సోదరులారా, అది కాదు మా మత పెద్దలారా, అది కాదు మన ముస్లిం సమాజ ప్రజలారా. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏమంటే, మన ప్రాపర్టీలో 60% ప్రాపర్టీలు వేరే కులస్తులు, వేరే మతస్థులు, వేరే వాళ్ళ దాంట్లో అక్రమంగా ఉన్నాయి. ఈ చట్టంలో ఆ సెక్షన్ని అమెండ్ చేశారు. ఏమంటే, 12 ఏళ్ళు కంటిన్యూగా ఎవరన్నా ఉన్నా కూడా అవి అడ్వర్స్ పొజిషన్ కింద వాళ్ళకే చెందుతాయని ఒక చట్టంలో దీంట్లో అమెండ్మెంట్ క్లాస్ చేశారు. అది గిన చట్టం ఇప్పుడు అమలు వస్తే 60% వక్ఫ్ ప్రాపర్టీలు అన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇది మేజర్ ఇష్యూ. దీని కింద మహామహులు ఎంతో మంది గుజరాత్లో కానీ, అహ్మదాబాద్లో కానీ, ముంబైలో కానీ ఎక్కడో ఎంతో మంది పెద్ద పెద్ద మేధావులు ఆక్రమణ చేసుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నాయి. వక్ఫ్ ప్రాపర్టీ తెచ్చిన ముస్లిం సమాజం ఉద్ధరించడానికి కాదు, కేవలము ఎవరైతే అక్రమంగా ఎన్నో వేల ప్రాపర్టీలు స్వాధీనం చేసుకొని అనుభవిస్తున్నారో వాళ్ళకి లీగలైజ్ చేసే కోసమే ఈ వక్ఫ్ బోర్డు తెచ్చారు. అది గమనించండి. ఇది ఈ ఒక్క రోజుతో పోయేది కాదు, మనం సంవత్సరాల తరబడి చేయాలా. మన హక్కును ఒక్కసారి మనం ఇప్పుడు వెనక స్టెప్ వేస్తే రేపు పొద్దున మన ప్రాపర్టీస్లో 20% ప్రాపర్టీస్లో వక్ఫ్ ప్రాపర్టీ ఉండవు ఆల్మోస్ట్. అది కనీసము ఒక్కసారి మీరు దయచేసి ఆ కపిల్ సిబల్ గారి స్పీచ్ వినండి, పార్లమెంట్ ఆయన చెప్పినండి, వక్ఫ్ ప్రాపర్టీలో ముందు ఏం జరగబోతున్నది, వాళ్ళు ఏం అమెండ్ చేశారు, దీనికోసం ఆయన క్లియర్గా చెప్పారు. ఆ అమెండ్మెంట్ తీసేద్దండి, దయచేసి వేరే వాళ్ళకి నేను వేరే విధంగా అన్యాయంగా చెప్పొద్దండి. ఆయన క్లియర్గా చెప్పారు. ఈ వక్ఫ్ ప్రాపర్టీని సంరక్షిస్తున్నది మేధావులు. ఎవరు? ముస్లిం కులస్తుల్లో ఉండేది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉన్నత చదువు వాళ్ళు. ఎక్కడ
आवाज दो! आवाज दो! नाराए तकबीर! अल्लाहु अकबर! నల్ల చట్టాన్ని!
చేయాలి. నల్ల చట్టాన్ని వక్ఫ్ బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
వెంటనే వక్ఫ్ బిల్లును రద్దు చేయాలి. వెంటనే వక్ఫ్ బిల్లును. We want, we want, we want, we want. రద్దు చేయాలి. వక్ఫ్ ప్రాపర్టీ దోచే చట్టాన్ని, వక్ఫ్ ప్రాపర్టీ దోచే చట్టాన్ని. నారే తక్బీర్! నారే తక్బీర్! నారే రిసాలత్!
और यहाँ पे जामिया मस्जिद के इमाम साहब और जुबैर मौलाना साहब, जामिया मस्जिद के इमाम साहब और जुबैर मौलाना साहब। డబ్బులు మీకు తెలియకుండానే కాజేసినటువంటి ఘనత మన కేంద్ర ప్రభుత్వానికి. వీటినన్నిటినీ ప్రశ్నిస్తారని, ఈ విషయాలన్నీ అడుగుతారని, ఈ విషయాలన్నీ కూడా జనం ప్రశ్నిస్తారని.
యా రసూలల్లాహ్! ఆవాజ్ దో! ఆవాజ్ దో! నారే తక్బీర్! అల్లాహు అక్బర్! నల్ల చట్టాన్ని రద్దు చేయాలి. నల్ల చట్టాన్ని వక్ఫ్ బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
వెంటనే వక్ఫ్ బిల్లును రద్దు చేయాలి. వెంటనే వక్ఫ్ బిల్లును. We want, we want, we want, we want. రద్దు చేయాలి. వక్ఫ్ ప్రాపర్టీ దోచే చట్టాన్ని, వక్ఫ్ ప్రాపర్టీ దోచే చట్టాన్ని. నారే తక్బీర్! నారే తక్బీర్! నారే రిసాలత్!
और यहाँ पे जामिया मस्जिद के इमाम साहब और जुबैर मौलाना साहब, जामिया मस्जिद के इमाम साहब और जुबैर मौलाना साहब। డబ్బులు మీకు తెలియకుండానే కాజేసినటువంటి ఘనత మన కేంద్ర ప్రభుత్వానికి. వీటినన్నిటినీ ప్రశ్నిస్తారని, ఈ విషయాలన్నీ అడుగుతారని, ఈ విషయాలన్నీ కూడా జనం ప్రశ్నిస్తారని.